Jungle. Audio Jungle.
ఈ రోజు కేంద్రంలో కానీ రాష్ట్రాలలో కానీ ప్రపంచ బ్యాంకు యొక్క ఒప్పందాలను తీసుకొచ్చి నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలను తీసుకొచ్చి అమలు చేయాలనేటువంటి పాలక వర్గ పార్టీల యొక్క తపన ఉంటుంది. రెండు వేల సంవత్సరంలో మన వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీలు చేసినటువంటి పోరాటాల ఫలితంగా రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉచిత కరెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. దాని యొక్క పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ బతికి బట్టగట్టింది. ఈ రోజున రెండు వేల తొమ్మిదిలో కానీ ఇంకా ఇతర సందర్భాల్లో కానీ ఆ రోజు జరిగినటువంటి విద్యుత్ పోరాట ఫలితాలే తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఉన్నాయి. ఇక్కడ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట విరమణ తర్వాత సుదీర్ఘకాలం ఆ పోరాట వారసత్వంలో జరిగినటువంటి పోరాటం ఏదైనా ఉంది అంటే విద్యుత్ ఛార్జీల వ్యతిరేక పోరాటం. అంటే పోరాటం ద్వారా మన హక్కులను సాధించుకుంటామని చెప్పి ఏ రకమైనటువంటి సమస్యలైనా ఐక్యమత్యం ద్వారా సాధించుకుంటామని చెప్పి మన ముందు చాటినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం విద్యుత్ ఛార్జీల వ్యతిరేక పోరాటం. ఆ పోరాటం స్ఫూర్తితో కేంద్రంలో ఉండబడినటువంటి మతోన్మాద ఫాసిస్టు బీజేపీ పాలనకు వ్యతిరేకంగా, అదే విధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా వామపక్షం ఒక బలంగా పనిచేస్తే తప్ప ఇక్కడ ప్రజలకు సరైనటువంటి సౌకర్యాలు కానీ ప్రజా అనుకూలమైనటువంటి నిర్ణయాలు కానీ అమలు కావు అని చెప్పి వ్యతిరేక పోరాట ఉద్యమ స్ఫూర్తితో వామపక్ష కమ్యూనిస్టు ఉద్యమ శక్తులు ఐక్యమై ప్రత్యామ్నాయమై ఈ దోపిడీ పాలక వర్గాలకు వ్యతిరేకంగా సరైనటువంటి ఒక ఉద్యమ మార్గాన్ని, కార్యక్రమాన్ని రూపొందించుకొని వెళ్ళడమే కమ్యూనిస్టు ఉద్యమానికి భవిష్యత్ అని చెప్పి ఈ రోజు పాలక వర్గాలు సూది పార్టీ, దబ్బడం పార్టీ, లేకపోతే ఉప్పు అని మాట్లాడుతున్నారు అని అంటే ఇవాళ మనం గద్దెను ఎక్కించే వాళ్ళం, గద్దెను దింపే వాళ్ళం అని చెప్పి మనల్ని దెప్పిపడుస్తున్నారంటే వాళ్ళకి ఎంత అహంభావం, అహంకారం పెరిగిందో, మన ఓట్ల ద్వారా గద్దెనెక్కిన వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది. కానీ పోరాటం వాళ్ళను గద్దె దింపుతుంది, పోరాటమే వాళ్ళకు సరైన పరిష్కారం చెప్తుంది అని చెప్పి ఈ రోజు విద్యుత్ ఛార్జీల వ్యతిరేక పోరాటం చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం కామ్రేడ్స్ అందరికీ కూడా ఎంసీపీఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ వైపు నుండి విప్లవ జయజయలు.